అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో పరిశీలిద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. విలువల శిఖరం రామోజీ, ఆయన పేరిట అమరావతిలో విజ్ఞాన కేంద్రం, విశాఖలో చిత్రనగరి, ఎన్టీఆర్ రామోజీలకు భారతరత్న సాధించడం మన బాధ్యత. ప్రజాసేవకు పదవులే అక్కర్లేదన్న మహనీయుడు రామోజీరావు, ప్రజా చైతన్యంతో సేవలందించవచ్చని నిరూపించిన గొప్ప వ్యక్తి. భయమెరుగని జీవితం, సమాజం కోసమే పోరాటం. రామోజీరావు సంస్మరణ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నిన్న జరిగినటువంటి సంస్కరణ సభ ఏదైతే ఉందో ఆ సంస్మరణ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రామోజీరావు గారి గొప్పతనం గురించి, ఆయన చేసినటువంటి సేవల గురించి, ఎన్నో సేవల గురించి ఆయన వివరంగా చెప్పారు. అంతేకాదు, ఆయన కొడుకు మన రామోజీరావు గారి తనయుడు ఎవరైతే ఆయన కుమారుడు ఉన్నారో ఆయన తండ్రి ఆశయాలు ముందుకు తీసుకెళ్తాం, నవ్యాంధ్ర కావాలని అమరావతి ఆయన కల, ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా అమరావతి ఉండాలి అనేది ఆయన కల. ఆ నగర నిర్మాణానికి 10 కోట్ల రూపాయల విరాళమైతే ఈనాడు ఎండి సిహెచ్ కిరణ్, రామోజీరావు గారి కుమారుడండి, ఆయన 10 కోట్ల రూపాయల విరాళాన్ని పార్టీకి అందజేశారు, ఏదైతే ఈ రాజధాని నిర్మాణ పనుల కోసం. ప్రజాస్వామ్య విశ్వసనీయతను పరిరక్షిద్దాం, ప్రభుత్వంపై ప్రజల నమ్మకాన్ని ఎన్నికల నిదర్శనం. అభివృద్ధి సుస్థిరతలకు వారు పట్టం కట్టారు. దేశవ్యాప్తంగా బుల్లెట్ రైళ్ల విస్తరణ, పకడ్బందీగా పోటీ పరీక్షల నిర్వహణ, కొత్త బడ్జెట్లో చారిత్రాత్మక నిర్ణయాలు, సంస్కరణలో వేగం అందుకుంటాయి. పార్లమెంటు ఉభయ సభల సంయుక్త సమావేశంలో రాష్ట్రపతి ముర్ము, రాష్ట్రపతి గారి ప్రసంగం అనేదాన్ని. దానికి తోడు ఇంకోటి ఏంటంటే ఈ రైళ్ళు, బుల్లెట్ ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ట్రైన్స్ యొక్క వేగాన్ని తగ్గించారండి. 160 కిలోమీటర్లుగా ఉండే వేగాన్ని 130కి తగ్గించారు. నిన్న ఇది ఒక న్యూస్ అయింది. పుంగనూరులో పెద్దిరెడ్డికి షాక్, వైకాపాకు మున్సిపల్ చైర్మన్తో పాటు 13 మంది కౌన్సిలర్ల రాజీనామా. పుంగనూరులో వైకాపాకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు అయితే రాజీనామా చేశారండి, 13 మంది. ఏదైతే పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలో గెలవనివ్వము, పుంగనూరు వచ్చినప్పుడు కూడా అంగల్లో అక్కడ గొడవలు సృష్టించడం ఇవన్నీ చేసి ఆ పుంగనూరు మీదకి ఎవరైనా cycle, yellow colour cycle, yellow dress వేసుకుంటూ వెళ్తే వాళ్ళ మీద వీరంగం వేయటం ఇవన్నీ మనం చూసాం. చాలా అరాచకాలు, నన్ను మించిన వాడు లేడు అన్నట్లుగా విర్రవీగిపోయినటువంటి పెద్దిరెడ్డికి ఉన్నటువంటి బలాన్ని పుంగనూరులో చంద్రబాబు నాయుడు తన యొక్క సామర్థ్యంతో పడగొట్టేసేయాలి, తొక్కేయాలి బలాన్ని. లేదు అంటే చంద్రబాబు నాయుడు గారికి అవమానం. అంటే వాస్తవంగా చెప్పదలుచుకుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు పదవిలో లేనంతసేపేమో పార్టీ మనుగడ కోసం ప్రయత్నం చేస్తారు. పదవిలోకి వచ్చిన తర్వాత ఏమో రాజకీయం అనేది మర్చిపోయి ఎక్కడ ఏం చేయాలి, ఎక్కడ ఏ అభివృద్ధి చేయాలి, ఇదే ఆలోచనలతోటి ఉంటారు. ఇక్కడ పదవిలో ఉన్నంతకాలం రాజకీయము ప్లస్ అభివృద్ధి రెండింటి గురించి ఆలోచించి సమన్వయం చేసుకుంటేనే పార్టీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనుగడలోకి ఉంటుంది. అదైతే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, చూడాలి. 7092 కిలోమీటర్ల మేర రోడ్లు గుంతలమయం. తక్షణం పూడ్చాలంటే 263 కోట్ల అవసరం. ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో నిధులు కేటాయించని జగన్ ప్రభుత్వం. అందుకేనండి రోడ్లన్నీ పోయినాయి. పిన్నెల్లికి 14 రోజుల రిమాండ్. 4 గంటల పాటు వాదనల అనంతరం జడ్జి నిర్ణయం. భారీ బందోబస్తుల మధ్య నెల్లూరు ఉపకారాగారానికి తరలింపు. పిన్నెల్లిని నెల్లూరు జైలుకి తరలించారండి 14 రోజుల పాటు రిమాండ్ విధించి. ఇంకా నెక్స్ట్ వార్తలు ఏంటో చూద్దాం. పోలీసుల వ్యవస్థను సమూలంగా ప్రక్షాళించాల్సిందే. వైకాపా పాలనలో అధపాతాళానికి పడిపోయిన ఆ శాఖ పనితీరు మళ్లీ గాడిలో పెట్టడం కొత్త ప్రభుత్వానికి పెను సవాల్. శాంతి భద్రతలు బాగుంటేనే రాష్ట్రానికి పెట్టుబడులు, సమర్థులు, నిబద్ధత కలిగిన అధికారులను నియమిస్తేనే సాధ్యం. వైకాపా హయాంలో గత 5 ఏళ్లలో పూర్తిగా భ్రష్టు పట్టిపోయిన పోలీస్ శాఖను కొత్త ప్రభుత్వం సమూలంగా ప్రక్షాళించాల్సిందే. ఏపీ పోలీసు ప్రతిష్టను మళ్లీ పునరుద్ధరించాల్సిందే. క్షేత్రస్థాయిలో పోస్టింగ్లను పటిష్టపరిచి చట్టం నిబంధనలను చక్కగా అమలు చేయాలని గతంలో ఎన్నడూ లేని విధంగా జగన్ ప్రభుత్వం పోలీస్ శాఖను క్షేత్రస్థాయిలో సర్వనాశనం చేసేసింది. దాన్ని సరిదిద్ది గాడిలో పెట్టడం, పోలీసుల పట్ల ప్రజల్లో నమ్మకాన్ని పెంపొందించడం నూతన ప్రభుత్వం ముందున్న ప్రధాన సవాల్. నాన్న ఆశయాలు ముందుకు తీసుకెళ్తాం. ఓకే. పనిలోనే విశ్రాంతి పొందిన నిర్విరామ శ్రామికుడు. తెలుగునాట ఆయన పేరు తెలియని వారు లేరు. రామోజీరావు జీవితాన్ని ఆవిష్కరించిన లఘు చిత్రం. రామోజీరావు గారి గురించి ఎక్కువగా నిన్న జరిగినటువంటి సందర్భం అండి. అక్షరమే ఆయుధంగా పోరాడిన అసమాన యోధుడు రామోజీరావు గారి చిత్ర ప్రదర్శన కూడా జరిగిందంట. కానీ సాక్షిలో దీని గురించి ఏమి రాయరు నాకు తెలిసి. మా ఊరికి పెద్ద దిక్కు రామోజీరావు. ఓకే, ఆయన లేకుంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాం. గ్రామానికి ఆయన చేసిన మేలు మరిచిపోలేం. సంస్మరణ సభ వద్ద పెదపారుపూడి వాసుల ఆవేదన. జవహర్ రెడ్డికి మళ్ళీ పోస్టింగ్. పూనం మాలకొండయ్యకి కూడా ఈ నెలాఖరులోనే ఇద్దరు రిటైర్మెంట్.
వైకాపా ప్రభుత్వంలో కీలక హోదాల్లో వివాదాస్పదంగా పనిచేసి నెలాఖరులో పదవి విరమణ చేయనున్న ఇద్దరు సీనియర్ ఐఏఎస్ అధికారులను రిటైర్మెంట్ ముంగిట పోస్టింగులు ఇచ్చి కూటమి ప్రభుత్వం హుందాగా వ్యవహరిస్తోంది. కరెక్టే అండి. ఎలాగో నెల రోజుల్లో రిటైర్మెంట్ ఉంది కదా, వాళ్ళని ఇప్పుడు విధుల నుంచి తప్పించి వాళ్ళని బాధ పెట్టడం కన్నా నెల రోజులు వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి పంపించడం, సాదరంగా సాగనంపడమే కరెక్ట్. కూటమి ప్రభుత్వం యొక్క హుందాతనం అది. పోలీస్ వ్యవస్థలో సంస్కరణలు తీసుకొస్తాం, ప్రజలకు నమ్మకం కలిగేలా చేస్తాం. ఇప్పటికే సామాజిక మాధ్యమ బాధితురాలనే హోంమంత్రి వంగలపూడి అనిత. వంగలపూడి అనిత గారి పైన కూడా కేసులు ఉన్నాయండి జగన్ ప్రభుత్వం వచ్చినటువంటి కొత్తలో కాదు, చాలా కేసులు పెట్టారు కూడా. తొలిసారి జైలుకు పిన్నెల్లి అంట. అసత్యాల పుట్ట ప్రభుత్వ స్క్రిప్ట్. 3 రోడ్డు ప్రమాదాల్లో 6 దుర్మరణం. రోడ్డు ఆ రకంగా ఉంటే దుర్మరణం అవరా. అన్నింటా వైకాపా ఆర్థిక అరాచకాలు. బ్లాక్ లిస్టులోని గుత్తేదారులకు పనులిచ్చి బిల్లులు ఎలా చెల్లించారు? రహదారుల పనులెందుకు చేయలేదు? సమగ్ర వివరాలతో నివేదిక ఇవ్వండి. పంచాయతీరాజ్ విభాగంపై సమీక్షలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశం. జగన్ తప్పులు చేయడంతోనే ప్రజలు శిక్షించారు. ఓకే, అది కరెక్టే. సర్వే పేరుతో 110 కోట్ల రూపాయల దారి మళ్లింపు. అదంతా సెర్చ్లో ఖర్చు పెట్టాల్సిన సొమ్ము. వైకాపా అధికారంలోకి రాగానే తెర మీదకు why creators media. డ్వాక్రా మహిళల ఉపాధికి వెచ్చించాల్సిన నిధుల దుర్వినియోగం. ప్రభుత్వం విచారణ చేయిస్తే మరిన్ని వాస్తవాలు వెలుగులోకి. చాలా వస్తున్నాయండి వెలుగులోకి మాత్రం. ఓకే, ఇంకా సాక్షిలో ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం. వీళ్ళ యొక్క సొల్లు, వీళ్ళ యొక్క అబద్ధాలు ఏం చెప్తాయో ఒకసారి విందాం. రైతుకు రొక్కమేది? తక్షణమే 20,000 రూపాయల పెట్టుబడి సాయం ఇవ్వాలంటూ రైతు సంఘాల ఆందోళన. రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్ కార్యాలయాల వద్ద నిరసనలు, ధర్నాలు. కేంద్రం మాట నిలబెట్టుకున్న రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదని మండిపాటు. వచ్చి 20 రోజులు అవ్వలేదు అధికారంలోకి వచ్చి, అప్పుడే సమ్మెలో అని చెప్పి వీళ్ళు చెప్తున్న దానికి వీళ్ళు వంతపాడటం. ఓకే, గడిచిన 5 ఏళ్ళు ఈ పాటికే ఖాతాల్లోకి. ప్రస్తుతం భరోసాలు లేక భారంగా సాగు. పేకాట మొదలు. మీరు చేసినటువంటి పనులన్నీ కూడా తెలియాలి కదా. వస్తాయి వస్తాయి, కంగారు పడద్దు. పేకాట మొదలంటండి. మళ్ళీ తెర మీదకు వస్తున్న క్లబ్లు, శిబిరాలు. అధికార పార్టీ ప్రజాప్రతినిధుల అండదండ. సచివాలయాల సిబ్బంది సిద్ధం కావాలి. జూలై 1న లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేయాలి. ఒక్క రోజులోనే 65,18,496 మందికి పెన్షన్లు ఇచ్చేందుకు ఏర్పాట్లు. ఓకే, గడిచిన 5 ఏళ్ళు ఈ పాటికే ఖాతాల్లో గట్ట. ఈ అమ్మ మార్చిలో నొక్కినటువంటి బటన్ నొక్కుడు కార్యక్రమాలు ఇంతమటికి రాలేదురా పిచ్చ సన్నాసులారా. మార్చిలో నొక్కారు బటను, విద్యార్థులకు సంబంధించి కానీ ఏదన్నా కానీ. ఓకే అండి, సాక్షిలో ఇంతే. ఒకసారి ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చినాయి అనేది చూద్దాం ఒకసారి. వందే భారత్ గతిమాన్ రైళ్ల వేగం తగ్గింపు 160 కిలోమీటర్ల నుంచి 130 కిలోమీటర్లకి తగ్గింపంట. భద్రతా కారణాల దృష్ట్యా కీలక నిర్ణయం. దొంగరాతల ద్వివేది, ఇసుకలో పూర్తిగా కూరుకుపోయిన స్పెషల్ సిఎస్. అక్రమ తవ్వకాలపై కలెక్టర్లతో అబద్ధాలు, అంతా ఓకే అని ప్రొఫార్మా పంపించి మరీ ఆదేశాలు. డూడు బసవన్నల సంతకాలు చేసిన ఐఏఎస్లు, ఎన్జీటీ, హైకోర్టు, సుప్రీంకోర్టుకు అసత్య నివేదికలు. జగన్ సర్కారు హయాంలో ఇవి కలెక్టర్ల తీరు. తనిఖీలు చేయకుండానే అక్రమాలు లేవని సర్టిఫికెట్, ప్రొఫార్మాలో జిల్లా పేరు నింపి కింద సంతకం స్టాంపు. ఏం మాయ చేశావు గోపాల అంటూ ఒక కథనం అయితే రాశారండి ద్వివేది గారి గురించి. జగన్కు జనం గుణపాఠం, ప్రత్యర్థులపై కక్షగట్టి పాలనను విస్మరించారు రేవంత్ రెడ్డి. తెలుగుదేశం పార్టీని ఖతం చేయాలని ఆయన పగబట్టారు. చివరకు తన పార్టీనే ఖతం చేసుకున్నారు. మనం చేసిన పాపాలు ఏదో నాడు మనల్నే మింగేస్తాయి. జగన్ తుడిచిపెట్టుకుపోవడమే దీనికి నిదర్శనం. ఆయన అక్రమాలతో ఆంధ్రాలో పరిశ్రమలు కుప్పకూలాయి. బాబు ఫోన్ చేస్తే జగన్ ఇంటి వద్ద నిర్మాణాలు కూల్చామనడం అబద్ధం. అంటే అక్కడ లోటస్ పాండ్లో ఆయన నిర్మాణాలు కూల్చారు కదండి కొన్ని, దాని గురించి మాట్లాడారనమాట. ఇంకా పిన్నెల్లి అరెస్టు, పిన్నెల్లి జైలుకు, అది మొత్తం ఓకే. పేపర్ లీకేజీలపై కఠిన చర్యలు, పరీక్షలు నిజాయితీగా జరగాలి, నియామకాల్లోనూ ఆటంకాలొద్దు రాష్ట్రపతి ముర్ము గారు చెప్పారు. నీట్ కేసులో సిబిఐ అరెస్టులు షురు. నీటికి సంబంధించి ఏదైతే ఉన్నాయో పేపర్ లీకేజ్ కేసులు కానీ ఏదన్నా కానీ అవి అరెస్టులు షురు అయినాయి అంట. చేయని పనులకు బిల్లులు. వైసీపీ సర్కార్లో జరిగినటువంటి అవకతవకలు, మున్సిపల్ కార్పొరేషన్ల ఖజానా ఖాళీ, 14,000 కోట్లకు పైగా చెల్లింపులు పెండింగ్. కొన్ని చోట్ల కొన్నింట ఖాతాల్లో ఉన్నటువంటి నిధుల కంటే ఖర్చే ఎక్కువ. పట్టణాలను నిలువునా ముంచిన వైసీపీ సర్కార్. కూటమి ప్రభుత్వంపై బకాయిల భారం. ఇవండి మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.